ఎన్నో సంవత్సరాల నుంచి ఎంతో డబ్బు ఖర్చు పెట్టి ఎంతోమంది ఆఫీసులు ఊరి చుట్టూ తిరిగి అలసిపోయి వెనుతిరిగి వెనక్కి వెళ్ళిపోయి ఆశయాన్ని చంపుకొని ఆశల్ని చంపుకొని మీ మీద మీకున్న కాన్ఫిడెన్స్ కోల్పోయి సో సినిమా ఇండస్ట్రీలో మనకు అవకాశం రాదు, మనం సెట్ కాము అని అనుకున్న ఎంతోమంది మన జేసీ ఫిలిం ఫ్యాక్టరీలో వర్క్ చేస్తూ ఉన్నారు. కంటిన్యూగా వాళ్ళని మా వాళ్ళకి మనం బడ్జెట్ ఇవ్వకపోవచ్చు, కానీ కంటిన్యూగా వాళ్ళ క్యారెక్టర్స్ ఇచ్చి వాళ్ళని డెవలప్ చేసే విధంగా ఎన్నో మూవీస్లో మనం వాళ్ళని తీసుకుంటూ ఉన్నాం. సినిమా హిట్ అవ్వచ్చు, ఫ్లాప్ అవ్వచ్చు, కానీ తీయడంలో నేను ఫెయిల్ అవ్వను. నేను తీసిన సినిమా ఫ్లాప్ అవ్వచ్చు, హిట్ అవ్వచ్చు, అది వేరే విషయం. తీయడంలో నేను ఫెయిల్ అవ్వను, అలాగని చెప్పి ఆపను కూడా, కంటిన్యూగా చేస్తూ ఉంటా. ఎందుకంటే హిట్ సినిమా ఫ్లాప్ సినిమా అనేది కావాలని నేను ఫ్లాప్ సినిమా తీయను, తీసే సినిమా హండ్రెడ్ పర్సెంట్ హిట్ అయిపోద్దన్న గ్యారంటీ కూడా ఇవ్వను. అది దేవుడు జనాల మీద డిపెండ్ అయ్యి ఉంటుంది. ఆ సినిమా బడ్జెట్, ఆ సినిమా స్కేలు దాని మీద కూడా ఆధారపడి ఉంటుంది. కాబట్టి మేజర్గా నేను చెప్పే పాయింట్ ఏంటంటే, ఎవరైతే సినిమా ఇండస్ట్రీలో సర్వైవ్ అవుదాం అనుకుంటున్నారో వాళ్ళు మీరు లక్షలు కట్టి కోట్లు కట్టి హీరో అవుదాం అనే ఇంటెన్షన్తో లేదా హీరోయిన్ అవుదాం అని అనుకుంటున్నారో, సో ఫస్ట్ మీకంటూ ఒక ప్రొఫైల్ కావాలి. ఆ ప్రొఫైల్ నేను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. కంటిన్యూగా మనం చేస్తూ ఉన్నాం. మీరు యూట్యూబ్లో విజయ్ ఎర్రం శెట్టి అని నా పేరుతో టైప్ చేస్తే, లేదా జేసీ ఫిలిం ఫ్యాక్టరీ అవ్వచ్చు, వైవీఆర్ క్రియేషన్స్ అవ్వచ్చు, Jc media అవ్వచ్చు, మాస్ ఎంటర్టైన్మెంట్స్ అవ్వచ్చు, ఈ అన్ని ఛానల్స్లో పాటు నేను సుమారు వంద ఛానల్ పైగానే మీకు కనపడతాను. సో నా గురించి చాలా క్లారిటీగా మీ అందరికీ తెలుసు, నాతో వర్క్ చేసే వాళ్ళందరికీ కూడా చాలా ట్రాన్స్పరెంట్గా చెప్తాం, ఉన్నది ఉన్నట్టు స్ట్రైట్గా చెప్తూ ఉంటాం. సో అదే ప్రోగ్రెస్లో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉండి అవకాశాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారో మీ అందరికీ అవకాశం ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను. కానీ దీనికైతే మనకు కొన్ని రూల్స్ అయితే ఉంటాయి. ఆ రూల్స్లో మీరు వద్దాం, ఆ రూల్స్లో మీరు చేద్దామని అనుకుంటే ఇమీడియట్గా రండి. సో లెంతీ రోల్స్ ఎవరైతే చేద్దాం అనుకుంటున్నారో వీళ్ళకి వేరే రూల్స్ ఉంటాయి. కానీ సినిమాలో జస్ట్ అలా కనపడతాను సార్, వచ్చి సినిమాకి నేను సపోర్ట్ చేస్తాను, సినిమాలో నేను ఒక టెక్నీషియన్గా అండ్ ఆర్టిస్ట్గా వర్క్ చేస్తాను అంటే మీరు చాలా కూల్గా కంఫర్టబుల్గా మన సినిమాలోకి రావచ్చు. ఇలా రావడానికి మీరు పెద్ద ఆలోచించాల్సిన అవసరం ఏం లేదు. మన J C film factory contact number seven zero nine five zero eight two seven zero nine, seven zero nine five three one four seven zero nine. Two numbers ఉంటాయి ఇవి, seven zero nine five zero eight two seven zero nine, seven zero nine five three one four seven zero nine. So ఈ రెండు నెంబర్లకి కూడా కాంటాక్ట్ అయ్యి మీరు ఈ కాంటాక్ట్లోకి వస్తే ఖచ్చితంగా మీ అందరికీ మంచి ఆపర్చునిటీస్ అనేవి నేను క్రియేట్ చేస్తాను. ఇక్కడ మీకు ఎలాంటి బడ్జెట్లు ఇవ్వడం ఉండదు, మీ దగ్గర బడ్జెట్లు తీసుకోవడం ఉండదు అని చెప్పను. మీ దగ్గర బడ్జెట్లు తీసుకోవాలి అంటే మీ రిక్వైర్మెంట్ ఏంటనేది తెలియాలి. నా దగ్గర చాలామంది వస్తూ ఉంటారు, సార్ నేను ఒక బడ్జెట్ పెట్టడానికి రెడీగా ఉన్నాను, నేను ఒక లీడ్ క్యారెక్టర్లో హీరో చేద్దాం అనుకుంటున్నాను లేదా హీరోయిన్గా చేద్దాం అనుకుంటున్నాను, చాలామంది వస్తూ ఉంటారు. వాళ్ళు నాకు సినిమాకి చాలా అవసరం, సో ఇలా అవసరమైన వాళ్ళని ఎలా కన్వర్ట్ చేయాలి అనేది నేను చూసుకుంటాను. ఎందుకు అంటే నీ దగ్గర ఉన్న లక్ష రూపాయలతో నేను సినిమా తీయలేను, అలాగని చెప్పి నా దగ్గర ఉన్న పది లక్షలు పెట్టి మిమ్మల్ని పెట్టి నేను సినిమా కూడా తీయలేను. ఇది ఏంటంటే కొలాబరేషన్లో చేసుకుంటూ వెళ్ళే సినిమాలు ఇవన్నీ కూడా. కాబట్టి మీరు సినిమాకి ఏదైనా సపోర్ట్ చేస్తే సినిమా తీయడం, రిలీజ్ చేయడం నేను చూసుకుంటా. సినిమాకి సపోర్ట్ చేయడం లేదా సినిమాలో యాక్ట్ చేయడం, సినిమా కో ప్రొడ్యూస్ చేస్తారా, సినిమాకి ఇంకా ఫైనాన్షియల్గా వేరే ఏదైనా సపోర్ట్ చేస్తారా, పబ్లిసిటీ వింగ్లో సపోర్ట్ చేస్తారా, టెక్నికల్ సైడ్ సపోర్ట్ చేస్తారా అనేది మీ ఇష్టం, ఏ విధంగా చేసినా సరే. సో ఇది మీకైతే రెండు బడ్జెట్లు ఇవ్వడం అనేది జరగదు. మీ సపోర్ట్ ఏదైనా కావాలంటే నేను తీసుకుంటాను, ఓపెన్ హార్టెడ్గా నేను అడుగుతాను. మీరు కూడా ఓపెన్ హార్టెడ్గా మీ సిచ్యువేషన్ అనేది నాకు చెప్పండి. కంప్లీట్గా అందరం టీం వర్క్గా వర్క్ చేసుకుంటూ మూవీస్ చేసుకుంటూ వెళ్దాం. జేసీ ఫిల్మ్ ఫ్యాక్టరీ రూల్స్ ఇంకా మీకు కంప్లీట్గా తెలియాలంటే నేను ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్స్కి మెసేజ్ చేయండి. మీకు అవకాశం ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను. నాతో కలిపి వర్క్ చేయడానికి మీరు సిద్ధమైతే ఈ నెంబర్స్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇంకా క్లారిటీగా అరే ఈడు ఎవడో ఇలాగే చెప్తూ ఉంటాడు, అలా ఎంతమందికి అవకాశాలు ఇస్తారని మీరు అనుకోవచ్చు. అలాంటిది ఇబ్బంది పడాల్సిన అవసరం ఏం లేదు. ట్రాన్స్పరెంట్గా నేను మీకు అవకాశం ఇస్తాను, హీరోయిన్ చేస్తా హీరోయిన్ చేస్తానని చెప్పి సొల్లు చెప్పడానికి మనం అంత ఖాళీగా అంత ఓపిక లేదు, అంత ఖాళీ కూడా లేదు. యూట్యూబ్లోకి వెళ్ళండి లేదా గూగుల్లోకి వెళ్ళండి డైరెక్ట్, లేదా మీకు తెలిసిన ఏదైనా ఓటీటీ ప్లాట్ఫామ్ ఉన్నా సరే ఓటీటీ ప్లాట్ఫామ్లో కూడా మనం చేసిన ఎక్స్పీరియన్స్ కొన్ని ఉంటాయి. ఇప్పుడు లైక్ ఓరసీ ఓటీటీ ఉంది, అందులో మనం ఆల్రెడీ ఒక సినిమా చేస్తున్నాం, రిలీజ్ స్ట్రీమింగ్ అవుతూ ఉంటుంది, మీరు స్క్రోల్ చేసి చూసుకోవచ్చు. యూట్యూబ్లో మనం నాలుగు సినిమాల వరకు చేస్తున్నాం, రిలీజ్ అయినాయి, రిలీజ్ అవ్వకుండా పచ్చి చేసాం, రిలీజ్ అయినాయి అవి ఒక నాలుగు సినిమాలు ఉంటాయి, అవి చూడొచ్చు. ఇంకా మీకు థియేట్రికల్ మూవీస్ ఏం చేశారు అని అడిగితే మా నాన్న హీరో థియేట్రికల్ మూవీ చేసాం, అంతకుముందు జస్టిస్ ఫర్ మానీషా అని ఒక హిందీ మూవీ ఒకటి చేసాం. ఇవి ఇప్పుడు సెన్సార్ జరుగుతూ ఉన్నాయి, అవి కూడా త్వరలో మీ ముందుకు వస్తాయి. సో ఇది నా ప్రొఫైల్. నా ప్రొఫైల్ అయితే చాలా క్లారిటీగా ఓపెన్గా ఉంటుంది. నాతో కలిపి వర్క్ చేద్దామని చెప్తే మీరు కూడా ఓపెన్గా నాతో డిస్కషన్ చేయండి, కాంటాక్ట్లోకి రండి, వాయిస్ మెసేజ్ పెట్టండి. ఆ మెసేజ్ చూసి నేనే రెస్పాండ్ అవుతాను. ఆర్టిస్ట్ అయితే మీ ప్రొఫైల్ పెట్టండి, మీ ఎక్స్పీరియన్స్ వీడియోస్ పెట్టండి, నీట్ ప్రొఫైల్ అయితే పెట్టండి. హాయ్, హలో, నమస్కారం, తిన్నారా, ఉన్నారా, బాగున్నారా ఈ సొల్లొద్దు. మీకు ఉపయోగపడేది ఏదైనా ఉంటే పెట్టండి. నా నాకైనా ఉపయోగపడితే నేను మిమ్మల్ని తీసుకుంటాను. Thank you.